Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. montha తుఫాను నేపథ్యంలో చెప్పుకున్నట్టుగానే అధికార యంత్రాంగం, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా కార్యక్రమాలకు వెళ్తున్నారు అనేది ఆల్రెడీ మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ నేతలు కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది వాళ్ళు కూడా ముందుకొచ్చి చేస్తున్నారు. నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేయాలి కార్యక్రమాలు చేస్తున్నందుకు. montha తుఫాను కారణంగా సముద్రంలో వేటకు వెళ్ళిన మత్స్యకారులు ఉపాధి లేకపోవడంతో ఆకలితో ఉన్న మత్స్యకారుల కుటుంబాలకి శొంఠి ఫరీద్ గారు, మచిలీపట్నం నియోజకవర్గ సమన్వయకర్త పేర్ని కిట్టు వంద కుటుంబాలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు వాళ్ళు. అలాగే మిగతా చోట కూడా ఇస్తున్నారు. ఇంకా విమర్శలు ఎలాగో కామన్ అనుకోండి, అది ఒకటి. ఇంకా సెకండ్ ఇంకొక ప్రకటన, ముదునూరి ప్రసాద్ రాజు, వైఎస్ఆర్సీపీ పశ్చిమ గోదావరి జిల్లా పెద్దవాని పెదమ పెదమైనవాని లంక గ్రామంలో పర్యటించి పునరావ పునరావాస కేంద్రాలని పరిశీలించారు. ఇక్కడ జనం ఇబ్బందుల్లో ఉన్నా కూడా పత్తా లేకుండా పోయిన కూటమి నేతలు అంటున్నారు. మరి పునరావాస కేంద్రాలని అక్కడ ఏర్పాటు చేసింది ఎవరు అనేది ప్రసాద్ రాజు గారికి తెలియలేదేమో. ఇలా ఒకళ్ళకొకళ్ళకి కాంట్రాడిక్టింగ్ చేస్తున్నారు. ఇక మూడో పాయింట్, మూడో ప్రకటన వచ్చి వైఎస్ఆర్సీపీ వారు రిలీజ్ చేసింది. దానికి పులివెందుల వారు చెప్పేది ఏంటని చూస్తే, తాడేపల్లి మీడియాకు సమాచారం, montha తుఫాను నేపథ్యంలో తుఫాను బాధిత ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ విజ్ఞప్తి. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీన అసెంబ్లీ వా నియోజకవర్గ కేంద్రాల్లో, అంటే మంగళవారం రోజు వైఎస్ఆర్సీపీ తలపెట్టిన ర్యాలీ నవంబర్ నాలుగో తేదీకి వాయిదా. montha తుఫాన్ నేపథ్యంలో తుఫాను బాధిత ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ సూచించారు. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అవసరమైన ప్రాంతాల్లో ముందస్తు జాగ్రత్త చర్యలు, సహాయ పునరావాస చర్యల్లో ప్రజలకు అండగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీన అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో వైఎస్ఆర్సీపీ తలపెట్టిన ర్యాలీలను montha తుఫాను కారణంగా నవంబర్ నాలుగో తేదీకి వాయిదా వేయడమైనది. తాడేపల్లి తుఫాను కారణంగా విమాన సర్వీసులు రద్దు కావడంతో మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్ తాడేపల్లి ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నారు. ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటనలో తెలియజేసింది. తుఫాను ప్రభావంతో గన్నవరం విమానాశ్రయానికి విమాన సర్వీసులు రద్దు చేశారు. ఈ విమాన సర్వీసులు పునరుద్ధరిస్తే రేపు ఆయన వస్తారు అని ప్రకటనలో వెల్లడించింది. తుఫాను బాధిత ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ముందు జాగ్రత్త, సహాయ పునరావాస చర్యలు ప్రజలకు తోడుగా నిలవాలని పార్టీ శ్రేణులకు, నాయకులకు ఆయన ఇప్పటికే పిలుపునిచ్చారు. ఈ ఈ నేపథ్యంలో పులివెందుల ప్రజానీకం కూడా మా ఎమ్మెల్యే గారికి ఫ్లైట్ దొరకలేదు అని చెప్పి ఆక్రోశిస్తున్నారు. అదేంటయ్యా తుఫాన్ అప్పుడు రావాలి కదా, రాకుండా మరి ఎలాగా అంటే, ఏగో లేదు ఫ్లైట్ ఇలా అయిపోయింది అని. సో అంతకుముందు ఫ్లైట్లు లేకపోయినా ఇంకోటి లేకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు బై రోడ్ బై రోడ్ ఎలా ప్రయాణం చేసేవారు ఏంటనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అట్లీస్ట్ తాడేపల్లి అక్కర్లేదు, బెంగళూరు నుంచి అట్లీస్ట్ కడపకైనా ఆయన వెళ్ళుంటే బాగానే ఉండేది. కడప పులివెందులకు వెళ్ళైనా సరే అక్కడ ప్రజలతో ఉండేదిగో లేదు ఇలా చేయాలని అక్కడి నుంచి దిశానిర్దేశం చేసినా బాగానే ఉండేది. కానీ ఎక్కడో పక్క రాష్ట్రంలో బెంగళూరులో కూర్చొని, ఈవెన్ హుదూద్ టైంలో కూడా ఇదే జరిగినటువంటిది. హుదూద్ సమయంలో కూడా ఇలాగే ఉన్నారు, ఇప్పుడు కూడా ఇలాగే ఉన్నారు. ఏం మారింది పదకొండేళ్ల తర్వాత అయినా సరే? ఏమీ మారలేదు. సో పులివెందుల ప్రజానీకం చెప్పుకునేది ఏంటంటే మాకు ఫ్లైట్ దొరకలేదు కాబట్టి ఫ్లైట్ దొరకలేదు కాబట్టి గన్నవరంలో ల్యాండ్ అవ్వడానికి కుదరదు కాబట్టి రావడం కుదరట్లేదు. వచ్చే మంగళవారం అంటే నవంబర్ నాలుగో తేదీ వరకు నేను తుఫాను ప్రభావిత ప్రాంతంలో లేకుండా బెంగళూరులోనే ఉంటాను. తద్వారా ఇక్కడి నుంచే పర్యవేక్షణిస్తాను. మిగతా వాళ్ళందరూ కూడా తుఫాన్లో అయినా సరే బయటికి వెళ్ళి సహాయ పునరావాస చర్యలన్నీ కూడా చేపట్టండి, కూటమి నేతలను ఎక్కడికక్కడ నిలదీయండి అని చెప్పి పిలుపుని మాత్రం ఇచ్చారు. సో ఇంకో పక్క మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో ఆర్టీజీఎస్ రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్లో ఉండి అక్కడి నుంచే మొత్తం అన్ని జిల్లాల్లోనూ ఉన్నటువంటి పరిస్థితిని, పురోగతిని మొత్తం అంతా కూడా అధికార యంత్రాంగంతో చర్చిస్తూ సమీక్షిస్తూ ఉంటే, ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ గారు తన కార్యాలయంలో ఉండి మిగతా అధికారులందరికీ, అటవీ శాఖ వాళ్ళకి, మిగతా వాళ్ళందరికీ కూడా, డిజాస్టర్ రెస్పాన్స్ టీం వాళ్ళందరికీ కూడా ఆయన సూచనలు సలహాలు ఇవ్వడం, అలాగే కలెక్టర్ కృష్ణతేజ ఆయన అనేక ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తూ ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అనేది పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు ఆర్టీజీఎస్కి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా రిపోర్ట్స్ పంపిస్తూ ఉండడం, ఇలాగా ఎవరికి వాళ్ళు సమన్వయపరుచుకుని పనిచేస్తూ ఉంటే, మరి నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి కోర్టులో కేసేసి పోరాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎందుకని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందులో తాడేపల్లిలో లేకుండా ఈరోజు వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఏదేదో మొన్న వెళ్ళారు, ఆ వెళ్ళిపోయేదేదో ఇక్కడే ఉండిపోతే అయిపోయాయి కదా, ఎందుకు బెంగళూరు వెళ్ళి ఆ ప్యాలెస్లో అక్కడే ఉండడం, ఇక్కడ ఉంటే సరిపోయేది కదా తాడేపల్లిలో. కానీ ఎందుకో అది భయం అనుకోవాలా ఇంకోటా తెలియనటువంటి పరిస్థితి అని చెప్పి చాలామంది అంటున్నారు. మొత్తానికి తుఫాను ప్రభావంతో గన్నవరం విమానాశ్రయానికి విమాన సర్వీసులు రద్దు చేయడంతో విమాన సర్వీసులు పునరుద్ధరిస్తే రేపు వస్తాము, లేదు అంటే వచ్చే మంగళవారమే కలుద్దాం అని చెప్పి ప్రకటన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి టూర్ షెడ్యూల్ తెలుస్తోంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.